ప్రముఖ పల్మనాలజిస్ట్ డాక్టర్ బి నాగరాజును టైమ్స్ ఆఫ్ ఇండియా విశిష్ట సేవా పురస్కారాన్ని ఇచ్చి సత్కరించింది. ప్రముఖ జాతీయ నటుడు అనుపమ్ ఖేర్ చేతుల మీదుగా డాక్టర్ నాగరాజుకి ఈ అవార్డును అందుకున్నారు. అమీర్పేట్ మాజీ కార్పొరేటర్ ఎన్ శేష్కుమారి, రాయల సేవా సమితి ఎస్ఆర్ నగర్ అధ్యక్షులు ఆర్సీ కుమార్ సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం సనత్ నగర్లోని పార్థివ్ లంగ్ కేర్ ఆసుపత్రిలో నిర్వహించిన కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరై మాజీ కార్పొరేటర్ ఎన్ శేష్కుమారి నాగరాజు దంపతులను జ్ఞాపికను అందజేసి ఘనంగా సన్మానించారు. అనంతరం రాయల సేవా సమితి తరఫున అధ్యక్షుడు ఆర్సీ కుమార్ నాగరాజుకు వైద్య శిరోమణి బిరుదును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కరోనా కష్టకాలంలో పల్మనాలజిస్టుగా డాక్టర్ నాగరాజు అందించిన సేవలు మర్చిపోలేమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కుదిరి నరసింహ, రాయల సేవా సమితి ప్రతినిధులు are Vijayasri, Amareshwari, Nagarika, GHMC Khairatabad Aasara committee ఉపాధ్యక్షులు జేఎస్టీ సాయి, వేదికల మండలి ప్రతినిధులు మాణిక్యరావు పాటిల్, శంకర్, కట్టా బలరాం, శ్రీలక్ష్మి, రాణి కౌర్ తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ ఈ నర్సింగ్ హోమ్లో చిన్నపాటి కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేస్తున్నాం. అయితే ఈ కార్యక్రమం చిన్నదే అయినా దీని అర్థం, పరమార్థం, ప్రయోజనం పెద్దది, చాలా పెద్దది. ఎందుకంటే మన స్థానికంగా మనం ఉండే ప్రాంతంలో రకరకాల కాలనీస్ ఇక్కడ ఉన్నాయి. మోడల్ కాలనీ, విజయ్ కాలనీ, సంజయ్ రెడ్డి నగర్, బీకే గూడ, బల్కంపేట్, ఈ సనత్ నగర్, అమీర్పేట్ డివిజన్స్ లో ఉండే కాలనీస్ అన్నింటిలోకి ఇక్కడ వైద్య సేవలు, అమోఘమైన వైద్య సేవలు అందిస్తూ మనకు వచ్చిన సిఓపిడి కానీ, ఆస్మా కానివ్వండి, బ్రాంకైటిస్ కానివ్వండి, ఇంకోటి ఇంకోటి రకరకాల ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులకు సంబంధించిన ఏదైనా సరే వ్యాధిని అమోఘంగా నయం చేయగల సత్తా, నైపుణ్యం మన డాక్టర్ గారికి ఈరోజు ఉంది. కాబట్టి మనం అందరం ఈరోజు సమావేశమై వారిని సన్మానించుకోదలుచుకున్నాం. ఎన్జిఓ తరఫున మన శేష్ కుమార్ మేడం గారి సలహా ఒకటి తీసుకున్నాను. చాలా మంచి ఐడియా వచ్చింది కుమార్ గారు, మీకు చేద్దాం తప్పకుండా అన్నారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే వీరి సేవలను మనకన్నా ముందు జాతీయ స్థాయిలో గుర్తింపు పొందారు. నేషనల్ మీడియా గుర్తించి టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎక్సలెన్స్ అవార్డు ఇచ్చారు. చూడండి, ఇక్కడ ఉంది చూడండి, excellence recognise Times of India award Anupam Kher ద్వారా ఇప్పించారు, చేసేటట్టు జరిగింది. నిజానికి చెప్పాలంటే ఈ డాక్టర్ గారు కోవిడ్ పీరియడ్ లో చేసిన సహాయం ఏదైతే ఉందో, సేవలు ఏదైతే ఉన్నాయో, వైద్య సహకారం
ఒక్కళ్ళని కూడా ఇంచుమించు అది చాలా అత్యేమో 12 మందికి 12 మంది బతకడం. మా హస్బెండ్ కానివ్వండి, మా వియ్యపురాలు, మా చిన్నన్నయ్య, వీళ్ళందరూ ఇంచుమించు చావు దాకా వెళ్ళి వెనక్కి వచ్చారు. అది కూడా నాగరాజు గారి చలవే. అద్భుతంగా నేను ఎక్కడైనా చెప్తా, మన డాక్టర్ గారు ఎక్కడో గుర్తింపు పొందారన్నా కంటే అందరికీ మనసులో ఉంటారు. ప్రతి ఒక్కళ్ళకి కూడా నేను ఖచ్చితంగా ఒక్కసారి డాక్టర్ గారి దగ్గరికి వచ్చి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళకి డాక్టర్ గారు అంటే నాగరాజు గారే గుర్తొస్తారు. ఎందుకంటే ఆయన వైద్యం అలా ఉంటది, ఆయన మాట్లాడే మాట అన్నిటికంటే ముందు నేను ఏం చెప్తానంటే ఆయన చేతిలో పడితే ఎవ్వరూ కూడా ప్రాణాలు పోగొట్టుకున్న సంఘటన నేను ఇంతవరకు చూడలేదు. ఇదో మా ముందే ఉంది ఆవిడ, ఆవిడ హస్బెండ్ కి ఆవిడ ఇంకా అంతా అయిపోయింది అనుకున్న తర్వాత కూడా లేదు లేదు నాగరాజు గారి దగ్గరికి వెళ్తే తగ్గిపోతుందని నేను చెప్పడం, ఆయన బయటపడడం, ఇట్లానే కొన్ని వందల మందికి నాగరాజు గారిని సజెస్ట్ చేయడం జరిగింది.
తర్వాత ప్రసాద్ గారు కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీ. వీళ్ళంతా సీనియర్ సిటిజన్ కౌన్సిల్స్ చాలా 150 మెంబర్స్, వాళ్ళకి ఓన్ బిల్డింగ్, చక్కటి కార్యక్రమాలు.
అంటే మీరందరూ కూడా మాకు మిత్రులే లెక్క, ఎందుకంటే మమ్మల్ని అందరినీ కాపాడేది మీరే కాబట్టి. నాగరాజు గారు, ఎస్ఎస్ గారు, నాగరాజు చెప్పారు ఇంతమంది చక్కటి ఆల్రెడీ నేను 2 సార్లు వచ్చాను, ఎవరికో వచ్చి అపాయింట్మెంట్ గురించి వచ్చాను డాక్టర్ గారి దగ్గరికి, కింద మాట్లాడి పెట్టాను. ఇద్దరు కూడా సైజ్ చేశాను మన సెక్రటరీ. చాలా మంచి పేరు డాక్టర్ గారు, ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్.
నమస్కారం. ముఖ్యంగా డాక్టర్ నాగరాజు గారు, తర్వాత మా శేష్ కుమార్ గారు, ఈ రోజు అసలు ఈ కార్యక్రమం జరుపుకోవడం నిజంగా నాగరాజు గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే ఈ మధ్య మేము ఆయన హాస్పిటల్ మాదాపూర్లో ఓపెనింగ్ చేయడానికి ఓపెనింగ్ అవుతుంటే మేమంతా వెళ్ళాం. మాదాపూర్లో చాలా పెద్ద హాస్పిటల్ ఓపెన్ చేశారు, మేమంతా వెళ్ళాం అక్కడికి. సో అసలు మా కౌన్సిల్లో లంగ్స్ గురించి అసలు మా ప్రాబ్లం చాలా సీవియర్గా ఒక ముత్తారెడ్డి గారు అని ఉంటారు. ముత్తారెడ్డి గారికి ట్రెజరర్.
ట్రెజరర్.
ఆయన ఎంత ఇబ్బంది పడేవారంటే అసలు ఆయన చెప్పారు, నేను నాగరాజు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత పూర్తిగా తగ్గిపోయింది సార్.
బ్యాక్గ్రౌండ్ లో ఫీల్డ్ వర్క్ లో అయితేనేమి, స్ట్రాటజీ ఫామ్ చేయడంలో అయితేనేమి, అవేర్నెస్ తేవడంలో అయితేనేమి చాలా ప్రముఖమైన పాత్ర వహిస్తున్నారు, ఇక్కడ సేవలు అందిస్తున్నారు ఈ క్లినిక్ లో. ఇప్పుడు ఈ రోజు జరిగిన సన్మానం అండి, అది సన్మాన పత్రం అనండి, మేడం ఇచ్చిన జ్ఞాపిక అనండి, లేకపోతే వైద్య శిరోమణి అనండి, ఇంకోటి అనండి, ఇంకోటి అనండి, ఇది డాక్టర్ కీర్తిక.
Thank you.
మీరు రండి, మీరు రండి.
So, respected dignitaries and leaders of various NGO organizations and community leaders and my dear friends. Thank you each and everyone for attending this program. So, first of all, I would like to sincerely thank Rayala Seva Samiti, represented by R.C. Kumar sir, for his recognition of our services with dedication and honesty. Thank you once again, sir. So, this award really lot, it means a lot for us. So ఎందుకు ఈ అవార్డు మాకు చాలా ఇంపార్టెంట్ అంటే, సో యూజువల్గా డాక్టర్స్ అనేది చాలా సాక్రిఫైసెస్, పర్సనల్ లైఫ్ మిస్ అవుతాం, ఫ్యామిలీ లైఫ్ మిస్ అవుతాం. సో చాలాసార్లు మా అబ్బాయి పడి నేను రెస్ట్గా వెళ్తాం అన్నమాట, లేదా టైంకి వెళ్ళడం, ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. సో అలాంటివన్నీ ఏంటంటే ఇలాంటి వాటి ద్వారా ఏంటంటే ఓకే, సో మనకి ఈ రికగ్నిషన్ అంటే దీనికోసం మనం ఎంతైనా చేయొచ్చు, ఇంకా మన రెస్పాన్సిబిలిటీ ఇది, ఇంకా what best we can do for our patients అలాంటి ఎంకరేజింగ్గా ఉంటాయి. Thank you sir for this recognition. This recognition personally, it's not for me, it's for the entire staff of Parthiv Lung Care Center, from the housekeeping staff to team of doctors. Each and everyone for their dedicated and hard work. With all the team support only, just we can achieve anything. So thank you once again for all our team.
అందరికీ చాలా thanks. రాయల సేవా సమితి వాళ్ళకి చాలా thanks. ఒక డాక్టర్కి మీరు ఇచ్చే బిరుదు ఎంతో స్ఫూర్తినిస్తుంది, ఇంకా ఎంతో చేయాలనిపిస్తుంది. అండ్ మా టీం అందరికీ కూడా చాలా సపోర్ట్, చాలా స్ట్రెంగ్త్ ఇస్తుంది, ఇంకా వాళ్ళు చాలా చేయాలి. ఎందుకంటే నాగరాజ్ గారు ఎప్పుడు కూడా అనుకుంటుంటారు క్యాంపెయిన్స్ కండక్ట్ చేయాలి, అవేర్నెస్ పెంచాలి, మన కాలనీ వాళ్ళకి ఏదైనా చేయాలి, మన సరౌండింగ్ వాళ్ళకి అని. ఆ ఆలోచనలు అన్నిటికీ మీరు హెల్ప్ చేస్తారు, మీరు బ్లెస్సింగ్స్ ఉంటాయి, మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు ఉంటుంది అని మేము కోరుకుంటున్నాము. అండ్ వైద్య శిరోమణి అని ఒక పెద్ద బిరుదు ఈయనకి. ఎన్ని అవార్డ్స్ వచ్చినా మన వాళ్ళు, మన పక్కన ఉన్న వాళ్ళు, మనకు నిరంతరం చేసే వాళ్ళు ఇచ్చే ఆనందం చాలా ఉంటుంది.